విశాఖ స్టీల్ ప్లాంట్ కు ఆర్థిక కష్టాల నుంచి గట్టెక్కించేందుకు కేంద్రం రంగంలోకి దిగింది. ఆర్థిక కష్టాల్లో ఉన్న విశాఖ స్టీల్ ప్లాంట్ కు కొత్త ఊపిరిలూదేందుకు కేంద్రం సిద్ధమైంది. స్టీల్ ప్లాంట్ ఆపరేషనల్ పేమెంట్స్ కోసం సుమారు పదకొండు వేల ఐదు వందల కోట్ల ఆర్థిక ప్యాకేజీని ఇవాళ కేంద్రం అధికారికంగా ప్రకటించే అవకాశం ఉంది. ఇప్పటికే ఈ ఆర్థిక ప్యాకేజీకి కేంద్ర కేబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు తెలుస్తోంది. నిన్న జరిగిన కేంద్ర కేబినెట్ భేటీలో స్టీల్ ప్లాంట్ పరిరక్షణపై చర్చించింది. ఆర్థిక వ్యవహారాల కేబినెట్ ప్రతిపాదనకు కేబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లుగా తెలుస్తోంది. స్టీల్ ప్లాంట్ ప్రైవేటు పరం కాదని గతంలోనే కుమారస్వామి స్పష్టం చేశారు. దీంతో ప్యాకేజీ అంశానికి సంబంధించి కేంద్ర మంత్రి కుమారస్వామి ఇవాళ క్లారిటీ ఇవ్వనున్నారు. విశాఖ స్టీల్ ప్లాంట్ కి సంబంధించి కేంద్రం భారీగా నజరానా ప్రకటించేటువంటి అవకాశం ఉంది. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి జార్జ్ అడిగి తెలుసుకుందాం. జార్జ్, కేంద్రం ఈరోజు కుమారస్వామి, కేంద్ర భారీ పరిశ్రమల శాఖ మంత్రి కుమారస్వామి అధికారికంగా ఈరోజు భారీ అమౌంట్ ని ప్రకటించే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. అప్డేట్స్ ఏంటి
ఎస్ స్టీల్ ప్లాంట్ నష్టాల్లో నుంచి గట్టెక్కేందుకు కేంద్రం భారీ ప్యాకేజీని ప్రకటించినట్లు తెలుస్తూ ఉంది. ఈ నేపథ్యంలోనే ఈరోజు కేంద్ర స్టీల్ శాఖ మంత్రి కుమారస్వామి దాన్ని అధికారికంగా ప్రకటించనున్నారు. పదివేల ఐదు వందల కోట్లు నేరుగా స్టీల్ ప్లాంట్కు, అలాగే వెయ్యి కోట్లు వేరేగా చెల్లించేందుకు ప్రతిపాదనలు సిద్ధం చేశారు. ఈ నేపథ్యంలోనే దానికి సంబంధించి అధికారిక ప్రకటన నేడు వెలువడనుంది. అయితే ఈ పదకొండు వేల ఐదు వందల కోట్లను ఏ విధంగా ఖర్చు చేయాలి, ఎట్లా దీన్ని నిర్వహించాలనే దాని మీద సైతం కూడా ఒక గైడ్ లైన్స్ సైతం కూడా ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. గతంలో స్టీల్ ప్లాంట్ నష్టాల్లో ఉన్నప్పుడు కేంద్ర స్టీల్ శాఖ మంత్రి కుమారస్వామి సైతం కూడా ఆ స్టీల్ ప్లాంట్ మొత్తం కూడా పర్యటించడం జరిగింది. దాదాపుగా మూడు నెలల సమయం కూడా కావాలని కూడా అడిగారు. ఖచ్చితంగా స్టీల్ ప్లాంట్ను నష్టాల్లోంచి బయటకు తెచ్చేందుకు తాను ప్రయత్నిస్తానని చెప్పడం జరిగింది. ఆ సమయంలోనే దాదాపుగా ఇటు కేంద్రంలో ఉన్నటువంటి మన విశాఖ చెందిన మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళైతేనేమి కానీ, మరొక వైపు ఇక్కడ ఉన్న ఎంపీలు అయితేనేమి కానీ దాదాపుగా స్టీల్ ప్లాంట్ గట్టెక్కాలంటే పద్దెనిమిది వేల కోట్లు అవసరమై ఉంటుందని చెప్పి అప్పటికే చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో వీటిలన్నింటిని కూడా పరిశీలించారు. స్టీల్ ప్లాంట్ను ప్రైవేటీకరణ కాకోకుండా ఏ విధంగా నడపాలనే దాని మీద కూడా చర్చలు జరిపిన అనంతరం ప్రస్తుతానికి స్టీల్ ప్లాంట్ను నష్టాల్లో నుంచి గట్టెక్కేందుకు ఈ భారీ ఆర్థిక ప్యాకేజీని అయితే ప్రకటించే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది.
జార్జ్? జార్జ్ అయితే ఇంకా నిరసనలు మొన్నటిదాకా కూడా కొనసాగుతూనే ఉన్నాయి. కొంతమంది ఆందోళనలు చేస్తున్నారు చేస్తూనే ఉన్నారు. ఒక క్లారిటీ ఇంకా ఇవ్వలేదు కేంద్రం. దీంతోనైనా ఆ నిరసనలకి ఒక ముగింపు పలికే అవకాశం ఉందా?
ఎస్, ఖచ్చితంగా అంటే ఇప్పుడు నిరసనలు అనేవి కొనసాగుతూ ఉన్నాయి. స్టీల్ ప్లాంట్ పరిరక్షణ పోరాట కమిటీ పేరు మీద కార్మిక సంఘాలు దాదాపుగా పద్నాలుగు వందల రోజులకు పైగా ఈ ఆందోళన అనేవి చేస్తూనే ఉన్నారు. ప్రధానంగా వారు డిమాండ్ చేస్తున్నది ఈ డబ్బులు కాదు, దీన్ని సెయిల్లో విలీనం చేయాలని వాళ్ళు ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నారు. సెయిల్లో విలీనం చేసినట్లయితే గనక ఖచ్చితంగా స్టీల్ ప్లాంట్ నష్టాల్లో నుంచి గట్టెక్కడమే కాకోకుండా ఈ స్టీల్ రంగంలోనే కాక అధిగమిస్తూ ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈ స్టీల్ ప్లాంట్ను సెయిల్లో విలీనం చేయాలంటూ వాళ్ళు చెప్తూ ఉన్నారు. ప్రాథమికంగా చూసుకున్నట్లయితే కనుక స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాకోకుండా ఉండేందుకు కేంద్రం గతంలో జీఎస్టీ చెల్లించేందుకు ఐదు వందల కోట్లు, అలాగే ఇతర వ్యవహారాలకు సంబంధించి చూసుకున్నట్లయితే కనుక పదకొండు వందల యాభై కోట్లు చెల్లించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు మరలా ఈ భారీ ప్యాకేజీని చెల్లించడం ద్వారా, అంటే ఇప్పుడు వాళ్ళు డబ్బులు చెల్లిస్తూ ఉన్నారు కాబట్టి మూడోసారి ఏదన్నా నష్టాలు వచ్చినప్పుడు ఆ డబ్బులు మేము చెల్లించాము, అయినప్పటికీ కూడా ఇది నష్టాల్లో నుంచి గట్టెక్కలేదు కాబట్టి ఖచ్చితంగా దీన్ని ప్రైవేటీకరణ చేయాలంటూ కూడా వాళ్ళు చెప్తారు అనే వాదనలో స్టీల్ ప్లాంట్ కార్మికులు ఉన్నారు.
జార్జ్
ఏదేమైనప్పటికీ ఈ చెల్లించడం ద్వారా ఏదైతే ప్రస్తుతానికి ఈ భారీ ఆర్థిక ప్యాకేజీ చెల్లించడం ద్వారా కాస్త కార్మికులకు సైతం కూడా ఇది ఊరట కలిగే అంశ అంశం అనే చెప్పుకోవాలి. ఇప్పటికే అనేక నష్టాల్లో వాటిల్లుతూ ఉంది, సామర్థ్యం అంతా కూడా తగ్గిపోతుంది. ఇప్పుడు మూడు బ్లాస్ట్ ఫర్నిచర్లు ఉండగా కేవలం రెండిట్ల మీదే ఆధారపడి ఈ బ్లాస్ట్ ఫర్నిచర్లు అనేవి నడుస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఈ పదకొండు వేల ఐదు వందల కోట్లు చాలా ఊతమిచ్చినట్లే అవుతూ ఉంది. ఏదైతే ఈ స్టీల్ ప్లాంట్ నష్టాల్లోంచి గట్టెక్కేందుకు అవకాశం అయితే కనిపిస్తూ ఉంది.
జార్జ్ అయితే జార్జ్ అయితే ఇక్కడ కేంద్రం కేంద్రం ఈ నిధులను ఎలా సమీకరిస్తుంది?
అయితే దీని మీద మరొక వాదన అయితే ఎస్ దీన్ని కేంద్రం ఈ నిధులను ఏ విధంగా సమీకరిస్తుంది అనేది ఇప్పటి వరకు అయితే క్లారిటీ అయితే లేదు. కానీ ఇప్పుడు వరకు చూస్తున్న దాని ప్రకారం చూసుకున్నట్లయితే కనుక ఒక మరొక వాదన అయితే వినిపిస్తూ ఉంది. కేంద్ర ప్రభుత్వం ఈ నిధులు ఏవైతే ఉన్నాయో వీటిలన్నింటిని కూడా స్టీల్ ప్లాంట్కు కేటాయించిన తర్వాత ఇప్పుడు వరకు బ్లాస్ట్ ఫర్నిచర్ ఏవైతే ఉన్నాయో ఆ వాటి బదులు ఈ ఎలక్ట్రిక్ ఫర్నిచర్ సైతం కూడా ప్రవేశపెట్టే ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తూ ఉంది. ఈ ఎలక్ట్రిక్ దాని వల్ల ఏంటంటే ఈ తుక్కు, ఇనుము తుక్కు ఏదైతే ఉందో అది, అలాగే ఇనుము పెగ్గులను ఉపయోగించి ఇనుమును తయారు చేసే అవకాశం ఉంది. దీంతో ఈ ఇనుము ఏదైతే ఉందో వీటిలన్నింటిని కూడా విదేశీయులకు విదేశాలకు ఎగుమతి చేసే అవకాశం అయితే కనిపిస్తూ ఉందని చెప్తూ ఉన్నారు. ఏదేమైనప్పటికీ కేంద్రం ఈ నిధులను సమీకరించి వాటికి ఇస్తూ ఉంది కాబట్టి ఖచ్చితంగా దానికి సంబంధించి గైడ్ లైన్స్ సైతం కూడా విడుదల చేసే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది.
Okay George.